జై శ్రీకృష్ణ. భగవద్గీత జ్ఞానయజ్ఞము ఈరోజు రెండవ అధ్యాయంలో 28వ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. భావము: ఓ అర్జున, ఈ ప్రాణులన్నీ పుట్టుకకు పూర్వం అవ్యక్తంగా ఉన్నాయి, అంటే కనిపించకుండా ఉన్నాయి. మరణించిన తరువాత కూడా ఎవరికీ కనపడకుండానే ఉంటాయి. కానీ మధ్యలో మాత్రమే కనిపిస్తాయి. మరి అటువంటి వారిని గూర్చి శోకించేదెందుకు? వివరణ: పుట్టక ముందు కనిపించరు, చనిపోయిన తరువాత కనిపించరు, మధ్యలో కొంతకాలమే కనిపిస్తారు. దానికి బాధ ఎందుకు అని ప్రశ్నిస్తున్నాడు భగవానుడు. తెల్లవారక ముందు చీకటి ఉంటుంది, ఆ తరువాత తెల్లవారుతుంది, సాయంత్రం అవుతుంది, మళ్ళీ ప్రపంచం చీకట్లోకి వెళ్ళిపోతుంది. చీకటి నుంచి వచ్చి చీకట్లోకి సాగిపోతుంది. అలాగే మనం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరెవరో వచ్చి కలుస్తారు. వారి వారి ఊర్లు రాగానే దిగిపోతూ ఉంటారు. దానికి బాధపడతామా ఏమైనా? కనపడని స్థితి నుంచి కనబడుతున్నాం, కనబడే స్థితి నుంచి మళ్ళీ కనబడకుండా పోతున్నాం. ఆది అంతంలో లేకుండా మధ్యకాలంలో మాత్రమే కనబడేది మిథ్యావస్థనే అవుతుంది. అంటే అది భ్రాంతి మాత్రమే. మనం నిద్రపోతే కలలు వస్తాయి కదా, ఆ కల నిద్ర కంటే ముందు లేదు, నిద్ర తర్వాత కూడా నిజం కాదు. కానీ ఆ కలలు వచ్చినప్పుడు మాత్రం నిజం అనుకుంటాము. ఆ కలలు మిథ్యావస్థ, అదే భ్రాంతి. మన శరీరం కూడా జనన మరణ మధ్యకాలంలోనే ఉంటుంది కాబట్టి మన శరీరం కూడా కల లాంటిదే. మిథ్యావస్థ, భ్రాంతి మాత్రమే. మరణం మన ఇంట్లోనే జరిగిందా, అయిన వాళ్ళని పోగొట్టుకున్న వాళ్ళం మనమేనా అని అనిపిస్తుంది. కానీ అందరికీ జరిగేదే మనకు జరుగుతుంది. కానీ మనకే జరిగినట్టు ఊహించుకొని బాధపడుతూ ఉంటాం. ఎలాగా అంటే, ఒక తల్లికి ఒక్కగానొక్క సంతానమైన బాలుడు చనిపోయాడు. అప్పుడు ఆ తల్లి గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి గుండె చెరువయ్యేలా ఏడుస్తుంది. అప్పుడు బుద్ధుడు ఓదార్చాడు, అయినా అలాగే ఏడుస్తుంది. ఇక బుద్ధుడు, నీకు నీ బిడ్డ కావాలి అంతే కదా, సరే నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు వెళ్ళి ఎవరి ఇంటిలో ఇంతవరకు ఎవరూ చనిపోలేదో వారి ఇంటి నుంచి పిడికెడు ఆవగింజలు తీసుకొని రా అన్నాడు బుద్ధుడు. ఆమె ఉత్సాహంతో లేచి ఆశతో గ్రామంలో ప్రతి ఇల్లు తిరిగింది. కానీ ఆమెకు చనిపోని ఇల్లు ఒక్కటి కూడా కనిపించలేదు. అందరూ అయిన వాళ్లను పోగొట్టుకున్న వాళ్లే ఉన్నారు.
అన్ని ఇళ్ళు తిరిగాక తెలిసింది ఆమెకు, అందరి ఇళ్లల్లో కూడా చనిపోతున్నారు, నా ఒక్కదానికే ఇలా ఏం జరగలేదు అని తెలుసుకుంది. చివరగా ఈ శ్లోకంలో భగవానుడు ఏం చెప్తున్నాడు అంటే, జీవుల హృదయాల్లో ప్రకాశించేది భౌతిక జ్యోతి కాదని, అది జ్ఞానరూపమైన పరమాత్మ జ్యోతి అని తెలుసుకోవాలి. హరి ఓం తత్సత్.